అందువల్ల
అంటే తప్పు నొక్కేస్తున్నాడు చూడు, తెలుసు.
ఈయన అటువంటి ఆ బాబా ఇచ్చిన దక్షిణల్ని ఆ బాబా సేవకే వినియోగిస్తుండేవాడు. ఏదో ఆ దునులు వేసేదని కట్టెలకనో, ఏదో అక్కడ మరమ్మతులకనో, ఏదైనా సరే అక్కడ ఏదైతే సేవలు ఉన్నాయో ఆ సేవలు చేసుకోవడానికే వినియోగిస్తున్నాడు.
భగవంతుడా.
ఈయన అక్కడికి వచ్చేవాడి భక్తులకి ఆ బర్ఫీ లాంటివి కొని ఆయన నైవేద్యంగా సమర్పించి అది అక్కడికి వచ్చే భక్తులకి ప్రసాదంగా పంచిచ్చేవాడు. ఆ ధునికి భారీ ఎత్తున ధుని కట్టెలు కొని అక్కడ స్టాక్ వేసి పెడితే, అంటే ఇది నిరంతర అగ్నిగుండంగా వ్రేల్చుతున్నప్పుడు సాయినాథుడు ప్రతిరోజు కూడా ఆయన ఆ ధునిని వ్రేల్చుతున్నప్పుడు ఆయనకి అది ఆరిపోకూడదని ఆ ధునికి ముందుగానే కట్టెలు కొని స్టాక్ చేసి పెట్టేవాడు. అంటే బాబాని అడిగేవాడు, నివారణ నేను నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఏవి ఈ కట్టెలు తెప్పించాలని. అట్లా ఈ సోమనాథ్ తండ్రిని అందరూ కాకా కాకా అంటుంటే బాబా కూడా అట్లాగే కాకా అని పిలిచేవారు. ఈయనకి ఈ సోమనాథ్ తండ్రి అయినటువంటి నిమోన్కర్కి ఆయనకి సంస్కృతం రాదు. కానీ ఈయనకి మనస్సులో ఈ సంస్కృత భాగవతమైనటువంటి దాన్ని చదువుకోవాలి అని కోరికుంది. మనందరం కూడా ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా మనం గనక బాబా మీద భారం వేసి ప్రయత్నం చేస్తే దానికి మార్గం సుగమం చేస్తాడు ఆయన. నేను కూడా ఇటీవల మన నిఖిల్ని కొన్ని విషయాలు అడిగాను, నాకు నేర్పవా అని అడిగిలా. ఎందుకంటే మనకు కొన్ని ఉంటాయి. అంటే మనసు ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటప్పుడు ఒక స్తోత్రం నేర్చుకోవాలనిపిస్తుంది, ఒక శ్లోకం నేర్చుకోవాలనిపిస్తుంది, ఏ సార్ ఒక అష్టకం చదవాలని అనిపిస్తుంది. అటువంటివి కొంత అది సంస్కృత భాషలో ఉన్న కారణం చేత అది మనకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అటువంటప్పుడు అవి వచ్చినటువంటి వాళ్ళ సహాయం మనం తీసుకుంటే ఆ దిశగా మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈయనకి ఈ నిమోన్కర్కి సంస్కృత భాగవతం చదవాలి అని కోరిక ఉండేదిట. ఆయన చూస్తే ఈయనకేమో సంస్కృతం రాదు, నాకు సంస్కృతం రాదే, నేను చదవాలంది అని బాధపడుతుండేవాడు. ఒకరోజు బాబా ఈ నిమోన్కర్తో, కాకా నువ్వు భాగవతం చదవరాదు అన్నాడు.
ఆయన, బాబా నాకు సంస్కృతం రాదు బాబా అని చెప్పాడు. ఏం పర్వాలే, ఈ మసీదు తల్లే నీకు సంస్కృతం నేర్పుతుంది, నువ్వు చదువుతూ ఉండు కొంచెం కొంచెం అని చెప్పాడు. క్రమంగా అదే అర్థమవుతుంది అని చెప్పాడు. ఆయన అట్లాగే బాబా మాటల మీద విశ్వాసం ఉంచి రోజు కొంచెం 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 చదివే ప్రయత్నం చేస్తుండేవాడు. ఆయన నోటి నుంచి వచ్చే మాట మళ్ళీ వెనక్కి పోతుందా? ఈయనకి బాగా ఆ నిత్యము భాగవతము, దాని మీద మళ్ళా ఆ సంస్కృత వ్యాఖ్య ఇవన్నీ చదువుతూ ఉంటే క్రమంగా బాగా అర్థం అవ్వడం ప్రారంభమయ్యాయి. చివరికి మొత్తం గ్రంథం అంతా కూడా ఆయనకి బాగా అర్థమైపోయింది. త్వరలో అతడు భగవద్గీత కూడా బాగా, ఇంకా వేరే గ్రంథాలు కూడా అర్థం చేసుకుని అక్కడికి వచ్చినటువంటి దీక్షిత్, కాకా దీక్షిత్, ఈ బాబు సాబ్ జోగు ఇటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఇటువంటి వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా సందేహాలు ఈయన అడిగితే ఈయన ఆ సందేహాలను వివరించి చెప్పేవాడు. మామూలుగా ఖాపర్డే ఉండేవాడు. ఖాపర్డే ఆయన గ్రంథ పాండిత్యం చాలా ఉండేది ఆయనకి. ఆయనకి ఎంత గ్రంథ పాండిత్యం ఉన్నా కూడా గురువాక్య పాలన లేదు. గురువు ఒక మాట చెప్తే ఇది నాకు శిరోధార్యము అని శిరసావహించేటువంటి సంస్కారం లేదు. ఆ కారణంగా ఆయన పెద్దగా ఆధ్యాత్మికంగా ఎదగలేకపోయాడేమో అనిపిస్తుంది. కానీ ఈయన ఆ విధంగా అన్ని గ్రంథాలను కూడా బాగా సంస్కృతంలో చదివి అర్థం చేసుకుని ఈ దీక్షిత్తు జోగు లాంటి వస్తే వాళ్ళకు చెప్తుండేవాడు. ఒకరోజు వాళ్ళకి ఏదో చెప్తూ ఉంటే బాబా అన్నారు, మనం అట్లాంటి విషయాలు ఇతరులకు బోధించడం ఎందుకు? నువ్వు కావాలనుకున్నావు, నువ్వు నేర్చుకున్నావు, నువ్వు అవగాహన చేసుకున్నావు, చాలు. అటువంటి విషయాలు ఏం ఇతరులకు బోధిస్తే మంచిదే కదా, ఏం ఎందుకు వద్దన్నాడు బాబా అని సందేహం కలుగుతున్నాను.
నేను
ఈ విధంగా ఒరే దీక్షిత్తుకి కూడా తెలియదు నేను చెప్పగలిగాను,
అదే గర్వం వస్తుంది.
జోక్కి తెలియదు నేను చెప్పగలిగాను, ఫలానాయనకి తెలియదు నేను చెప్పగలిగాను అని ఎప్పుడైతే ఆ భావం కలుగుతుందో అహంకారం పెరిగి ప్రబలి గర్వం అనేటువంటిది ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే ఆ గర్వం పెరుగుతుందో ఈయన ఆధ్యాత్మికంగా ఎదగడానికి అది అవరోధంగా మారుతుంది. ఇప్పుడు ఈయన సంస్కరిస్తున్నాడు బాబా. ఈయనకి ఇటువంటి గర్వం పెరిగేటువంటి ఛాన్సెస్ ఆయన కనబడ్డాయి. చాలు ఇంకో నువ్వు చెప్పింది మనం ఎవరు ఇంకొకరికి బోధించేదానికి అని కట్టడి చేశాడు. సద్గురువు మనల్ని అనుక్షణము కూడా కనిపెట్టి మనల్ని ఆధ్యాత్మికంగా పైకి తీసుకురావడం ఆయన గురుధర్మం కదమ్మా అది. కాబట్టి ఆయన అనుక్షణం కూడా మనల్ని కనిపెట్టుంటాడు. కనిపెట్టి ఇప్పుడు నన్ను జాగ్రత్త పడమని చెప్తున్నాడు ఇందాక జరిగిన సంఘటనతో. అట్లాగే ఆయన అనుక్షణం మనకు ఏదో ఒక జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. మనం దాన్ని జాగ్రత్తగా రిసీవ్ చేసుకొని జాగ్రత్త పడుతూ ఉండాలి. అట్లాగే ఈయనకు చెప్పాడు, మనం ఇంకొకరికి చెప్పడానికి మనం ఎవరు పోయి ఇంకొకరికి బోధించేదానికి అని కట్టడి చేశాడు. అర్థం చేసుకున్నాడు, బాబా ఎందుకు చెప్తున్నాడు అని ఆయన ఇతరులకు చెప్పడం మానేశాడు.
మేము అందుకే చెప్పలేదు సార్. మేము అందుకే చెప్పట్లేదు సార్.
చెప్పచ్చు, చెప్పాల్సిందే, కానీ అటువంటి భావానికి చోటు ఇవ్వకుండా ఆ గర్వాన్ని లోపల,
ఆ సంస్కృతం రానప్పుడు ఆయనే కదా నేర్పించింది, ఆయనే చెప్పి ఉండాలి కానీ
అంటే అటువంటి ప్రమాదం ఉన్నది, దాన్ని పట్ల మీరు అప్రమత్తంగా ఉంటూ చెప్పుకోవచ్చు అది. కానీ ప్రమాదం ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఈయన చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క సోమనాథ్ని సోమునియా సోమునియా అని పిలుస్తూ ఉండేవాడు బాబా. అంటే వీళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి కూడా బాబా దగ్గర తీసుకుపోతూ ఉండేవాడు ఈ అబ్బాయిని. నేను 1912లో పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్గా కోపరగాంలో పనిచేశాను. షిరిడీ కూడా నా ఉద్యోగ పరిధిలోనే ఉండేది. ఇప్పుడు ఈయన చెప్తున్నాడు సోమనాథ్, మా తండ్రి ఆదేశాన్ని మొక్కును అనుసరించి ప్రతి నెల జీతం రాగానే మొదట 21 రూపాయలు బాబాకి ఎంఓ ద్వారా పంపించేవాడిని అని చెప్తున్నాడు. అంటే మనకు వచ్చేటువంటి సంపాదనలో, ఆదాయంలో కొంత భగవదర్పితం చేయాలనేటువంటిది ఈయన తండ్రి ఈయనకు నేర్పుతున్నాడు. ఇప్పుడు ఈ సంఘటన చదవడం ద్వారా ఇది మనం నేర్చుకోవచ్చు. ఎందుకని ఇచ్చేవాడు ఆయన అయినప్పుడు ఆయన ఇచ్చింది ఆయనకి కొంత సమర్పించడంలో, అది దక్షిణ అన్న భావంలో సమర్పించడంలో నీకు ఎంతో సేవ ఇమిడి ఉంది. ఒకసారి నేను మా తండ్రి షిరిడి వెళ్ళినప్పుడు బాబా నా దగ్గర 10 రూపాయలు దక్షిణగా తీసుకున్నారు. అప్పుడు ఆయన ఎందుకు అట్లా తీసుకున్నారో ఆయన భావం ఏమిటో మాకు అర్థం కాలే. కానీ తర్వాత సరిగ్గా ఆ తేదీ నుంచే ఈ యొక్క సోమనాథ్ యొక్క జీతం 10 రూపాయలు పెంచారు అని ఆయన తెలిసింది. నా అనుగ్రహం చేత నీకు 10 రూపాయలు జీతం పెంచబోతున్నాను అనే దానికి సంకేతంగా ఆయన 10 రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నాడు.
అలా తీసుకోకపోతే ఈయన వల్ల
అది పెరిగినట్టు
ఈయన ఎట్లా తెలుస్తుంది? అది నిదర్శనం. అంతేకాకుండా ఒక్కొక్కప్పుడు బాబా మసీదులో కూర్చొని తమ వద్ద ఉన్నటువంటి నాణ్యాలను వేళ్లతో రుద్దుతూ ఇది కాకాది, ఇది సౌమ్యాది అని గొనుగుతూ ఉండేవాడు. అందువల్ల బాబా మమ్మల్ని ఎంత తరచుగా గుర్తు చేసుకునేవారో, అది మాకు ఎంత శ్రేయస్కరమో మా తండ్రి చెప్పేవారు. అంటే ఆయన ప్రతి చర్యని కూడా వీళ్ళు పరిశీలన చేసి దాన్ని అర్థం చేసుకోవడంలో సాత్వికత ఇమిడి ఉంది.
అవును.
అటువంటి సాత్విక భావన చేయగలగడం అనేటువంటిది కూడా నేను చెప్పానే, ఆ మనసును సంస్కరించుకున్న కారణం చేతనే, ఆ మానసిక స్థానం చేసి ఉన్న కారణం చేతనే సాధ్యం అవుతుంది.
లేకపోతే
ఇప్పుడు బాబా దక్షిణలు తీసుకుంటుంటే మా అందరి దగ్గర దక్షిణలు తీసుకుంటాడు, ఆయన తిన్నట్టు కాదు ఇంకోటి తిన ఆయన ఏ దాన్ని దీన్ని ఖర్చు పెట్టేస్తారు అని ఒక ఆయన అనుకున్నాడు. ఆయన పోయేటప్పుడు పిలిచి ఇదిగో ఆయన ఇచ్చిన దక్షిణ అంతా అని ఇచ్చేశాడు. ఒక పాప ద్రాక్ష పళ్ళు ఇస్తే, అయ్యో ఆయన తిన్నట్టు కాదు మనం తిన్నట్టు కాదు, అవి తలా రోజు బంచేస్తాడు అని మనసులో అనుకుంది. పోయేటప్పుడు ఆ పాపను పిలిచి, ఆ పాప తల్లిని పిలిచి, ఇదిగో ఇవన్నీ నీ బిడ్డలకు ఇచ్చుకో అన్నాడు ఆయన. ఏమిటి? భావాన్ని అనుసరించే భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఇది దామ్యాది, ఇది సౌమ్యాది, ఇది కాకాది అని ఆయన ఆ నాణ్యాలను రుద్దుతుంటే అది చూసిన వీళ్ళ తండ్రి, చూడురా మనం అంటే ఎంత ప్రేమరా సాయినాథుడికి అని ఆయన ఆ విధంగా మన పేరు స్మరించడం అనేటువంటిది మనకి ఎంత శ్రేయస్కరంరా అని కొడుతూ చెప్పేవాట. మా తండ్రి జీవితంలో చివరి 3 సంవత్సరాలు ఆయన గురించి బాబా ఎంతో జాగ్రత్త తీసుకునేవారు. చివరి 3 సంవత్సరాలు పూణేలో నా భార్యకు నెలలు నిండినప్పుడు పూర్తి చేసేస్తాను. 1916లో సహాయం చేయాలని మా తల్లిదండ్రులు బయలుదేరారు. బాబా త్వరలో సమాధి చెందబోతారని విని దారిలో షిరిడి వెళ్ళారు. కానీ బాబా వాళ్ళని షిరిడి విడిచిపెట్టి వెళ్ళనివ్వలే. అంటే ఆ చివరి సమయంలో వాళ్ళని ఎక్కువ కాలం పాటు ఆయన దగ్గరే అట్టి పెట్టేసుకున్నాడు. కారణం తెలియక శ్యామ కూడా మా తండ్రి తరపున బాబాని సెలవు కోరాడు. బాబా, ఈయన అన్నాడు, బాబా అన్నాడు, నా వాళ్ళని చంపదలిచావా ఏమి? కాకా ఇక్కడ ఉంటే నీ అబ్బ సొత్తు ఏమైనా తింటున్నాడా అన్నాడు. చూడండి, అంటే ఈయన ఇంకొక 2 సంవత్సరాల్లో సమాధి అయిపోతున్నాడు.
ఈయన మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఇంకా రాడో ఆయనకు తెలుసు. ఎవరికి? సాయినాథుడు సర్వజ్ఞుడు కనుక, ఆయన త్రికాలజ్ఞుడు కనుక ఆయనకు తెలుసు. అందువల్ల ఈ వచ్చినప్పుడే ఇంకొన్ని రోజులు తన దగ్గర గడిపేటువంటి అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తున్నాడు. సాక్షాత్తు పరబ్రహ్మము ఒక మనిషి ఉపాధిని పొంది కరచరణాలతో వచ్చి అక్కడ మసీదులో కూర్చొని ఉంటే ఇటువంటి అవకాశం మళ్ళీ నీకు తర్వాత రాదురా, సమాధి అయిపోయిన తర్వాత. ఈ ఉపాధితో ఆ పరబ్రహ్మం ఉన్నప్పుడే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోరా అని చెప్తున్నాడు ఆయన. అది ఈ శ్యామ పోయి, అంటే వీళ్ళు ఏందో బాబా పర్మిషన్ ఇవ్వడం లేదు వెళ్దామంటే అని వీళ్ళు అడుగుకున్నప్పుడు శ్యామ పోయి బాబాని అడిగితే, ఏ నా వాళ్ళని చంపదలుచుకున్నావా, అంటే వాళ్ళని నష్టపరచదలుచుకున్నావా, కాకా ఇక్కడ ఉంటే నీ అబ్బసొత్తు ఏం పోయింది అని అంత పరుషంగా మాట్లాడుతున్నాడంటే వాళ్ళ మీద ఆయనకి ఎంత ప్రేమ చూడండి. కాదు, వారి కోడలు ప్రసవించనున్నది, ఆమెకు సహాయం కావాలి కదా అని శ్యామ అన్నాడు. అప్పుడు బాబా, అరే కాకా ఎందుకు కంగారు పడతావు, భగవంతుడు మేలు చేస్తాడు అన్నారు. తర్వాత మరొక రోజు ఈయన సోమనాథ్ తండ్రి నిమోన్కర్ సెలవు కోరినప్పుడు బాబా నన్ను సమాధి చేసిన తర్వాత వెళ్ళు అన్నాడు కోపంగా. చూసారా, అంటే ఒరి ఎదవా ఉండరా 2 రోజులు, నీకు తర్వాత మళ్ళీ అవకాశం రాదురా, నేను కొంతకాలాన్ని సమాధి అయిపోతున్నాను రా, నువ్వు మళ్ళీ ఇప్పుడులో వచ్చేది లేదు అని ఆయన చూడండి ఎంత ప్రేమమ్మా. ఆ సద్గురు సన్నిధిని సద్వినియోగం చేసుకునేలా కూడా ఆయన చూసుకోవాల్సి వస్తున్నది. మనం ఏమంటే ఈ లౌకిక విషయాల పట్ల మనకు వ్యామోహం, మనం ఎంతసేపు అది ఎట్లా జరుగుతుందో ఇది ఎట్లా జరుగుతుందో, అమ్మాయి నీళ్ళు పోసుకొని ఉంది, అమ్మాయికి ఏమైనా సహాయం ఎవరు చేస్తారో చేయరా, ఎట్లనైనా మనం పోవాలని ఎవరు ఎత్తుక్కోవాలని, ఇది ధ్యాస.
త్వరలో వస్తుందిలే సార్ మీకు కూడా.
ఏదైనా కానీ ధ్యాస. వీళ్ళు అట్లాగా బాధపడుతుంటే, అరే కాకా ఎందుకు కంగారు పడతావు, భగవంతుడు మేలు చేస్తాడు అని అన్నాట. కోపంగా నన్ను సమాధి చేసిన తర్వాత పోరా అన్నాడు అని చెప్పి వాళ్ళని అక్కడిని అట్టి పెట్టేసి అక్కడ వాళ్ళు తప్పకుండా వస్తారని తలచి ఈయన పూణేలో ఇంక వేరే ఏర్పాట్లు ఏం చేసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు హెల్ప్గా వస్తారు, అమ్మాయి నీళ్ళు పోసుకుంది కదా, ఈ మా అమ్మ నాయన వస్తారు, వాళ్ళకి సహాయపడతారు అని ఈయన అనుకుంటున్నాడు. ఈయన వేరే ఎవరిని కూడా పిలుచుకోవాలా, పక్కింటి వాళ్ళకి చెప్పుకోవాలా.
ఒకరోజు రాత్రి అకస్మాత్తుగా రాత్రి 10 గంటలకి నా భార్యకి నొప్పులు వస్తే ఆసుపత్రిలో చేర్చాం అని చెప్తున్నాడు సోమనాథ్. మేము ఇంకా నర్సుతో మాట్లాడుతుండగానే సుఖప్రసవం అయ్యి మగబిడ్డ పుట్టాడు. ఆ సమయంలో షిరిడీలో బాబా నా తండ్రితో ఒక ఆమె ఉన్నది, ఆమెను ఒక చోటుకు తీసుకువెళ్ళారు, ఆమె సురక్షితంగా మగబిడ్డను కన్నది అని చెప్పాడు. అంటే నేరుగా చెప్పకుండా ఇట్లా చెప్పాడు. నేను నా సోదరుని ద్వారా పాలకోవా పంపించి వెంటనే మా తండ్రిని సహాయంగా రమ్మని కోరాను. కానీ బాబా అనుమతి ఇవ్వలేదు. అంటే వీళ్ళు ఉంటేనే నీకు నా సహాయం అందుతుందని అనుకుంటున్నావు, వాళ్ళు లేకపోయినా నా సహాయం నీకు ఎప్పుడు ఉంటుందిరా అని చెప్తున్నాడు ఆయన. నేను ఎక్కడున్నా నువ్వు నన్ను గనక స్మరిస్తే నా సహాయం నీకు అందుతుంది అని చెప్పడానికి వాళ్ళని పంపించకుండా అక్కడే అట్టిపెట్టేసుకున్నాడు. 1917లో డిసెంబర్ సెలవుల్లో నిమోన్లో నా సోదరుని భార్య ప్రసవించింది. నేను మా 3 సంవత్సరాల పిల్లవాడు ఏది బిడ్డ పుట్టాడే గోపాల్ను తీసుకుని నిమోన్ వెళ్తూ దారిలో బాబాను దర్శించాను. ఈయన సోమనాథ్. మేము తిరిగి బయలుదేరేటప్పుడు మాకు బాబా ఊది ఇస్తూ బిడ్డను బ్రతికించుకో అన్నారు. ఆయన కేవలం మా గోపాల్ను ఆశీర్వదించారని అనుకున్నాను. కానీ మేము నిమోన్ చేరేసరికి నా సోదరునికి పుట్టిన బిడ్డకి ప్రమాదంగా జబ్బు చేసి శరీరం చల్లబడిపోయింది. బాబా చెప్పింది అదే నేను తోచి ఊది కోసం వెతికితే అది కనిపించలేదు. అదే ప్రారంభం. ఊది కోసం వెతికితే కనిపించలేదట. అప్పుడు నేను బిడ్డని ఒడిలో వేసుకుని బాబాని ఆర్తిగా ప్రార్థించాను. 15 నిమిషాల్లో ప్రమాదం తప్పి తర్వాత బిడ్డడు కోలుకున్నాడు. వాడి పేరు దత్తా. అప్పటికింకా పూణేలో ఆ రోజున ప్లేగు కలరా ఏమైనా ఎక్కువ వచ్చేది. ప్లేగు చెలరవుతూ ఉంది. నేను షిరిడి దర్శించి తర్వాత పూణేకి బయలుదేరబోతే బాబా అనుమతి లే, అక్కడే ఉండమన్నాడు. కానీ నాకు ఆఫీసులో సెలవు లేదు, డ్యూటీలో తప్పక చేరాలి. కనుక నా తండ్రి బాబా చేతిలో ఊది వేసి బలవంతాన నాకు అనుమతి ఇప్పించాడు. నేను ఇల్లు చేరేసరికి మా ఇంటి ఆసామికి, మరోరోజు నా భార్యకు కూడా ప్లేగు వచ్చింది. తర్వాత ఆమెకు తగ్గింది కానీ చూపు పోయింది. మేము ఆ ఇల్లు విడిచి ఆరోగ్య శిబిరానికి వెళ్ళమా అని అడిగితే బాబా ఇల్లు విడిచిపోవడం ఎందుకు అన్నారు. నన్ను సమాధి చేసిన తర్వాత వెళ్ళండి.
అంటే ఆయన అది సంకేతిస్తూనే ఉన్నాడు, నేను త్వరలో సమాధి చెందబోతున్నానని. ఏప్రిల్ 1917లో నాకు జబ్బు చేసినప్పుడు నా తండ్రిని పూణే రమ్మని కోరాను. కానీ బాబా కంగారెందుకు, నీ సోమ్నియా కోలుకుని మనం చూడడానికి ఇక్కడికే వస్తాడు అని చెప్పాడు బాబా. నాకు 21 రోజులు జ్వరం వచ్చి కేవలం నీరు తాగి ఉన్నాను. తర్వాత నన్ను 2-3 మాసాలు సెలవు పెట్టి నా దీక్షా గురువు విద్యానంద స్వామి సమాధి దగ్గర కొద్ది కాలం ఉన్నాను. తర్వాత మా తల్లిగారు వచ్చి మమ్మల్ని షిరిడి తీసుకెళ్లారు. నాకు <clears throat> నీరసం తగ్గలేదు. నాకు రోజు కొంచెం <clears throat> khichdi తినిపించమని బాబా చెప్పారు. అలా చేస్తే నెల రోజులు నాకు ఆరోగ్యము బలము చేకూరాయి. బాబా మహాసమాధి చెందడానికి కొద్ది ముందు నేను షిరిడీలో ఉన్నాను. ఆయన అస్వస్థతగా ఉండడం వల్ల ప్రజలు ఆందోళన చెందుతూ ఉన్నారు. నేను తిరిగి వెళ్ళదలిచినప్పుడు బాబా సెలవు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఆయన దగ్గరే పెట్టి పెట్టుకున్నాడు. కానీ తప్పనిసరి అయ్యి నేను పూణేకి వెళ్ళిపోయాను. బాబా సమాధి చెందిన <clears throat> 3 రోజులకి నా తండ్రి <clears throat> నిమ్మోని వెళ్ళి అక్కడి నుంచి వచ్చి పూణేలో మాతో ఉన్నారు. 2 మాసాల తర్వాత ఆయన కూడా మరణించారు. ఆ చివరి రోజుల్లో సాయిపై ఆయనకి ఎంతో ధ్యాస ఉండేది. ముఖ్యంగా ఎవరిని చూసినా రండి సాయిబాబా అని పిలుస్తున్నాయంటే ఆయన అనన్యమైన రామభక్తుడు. చూడండి తమాషా, ఇక్కడ మహల్సాపతి కూడా ఆయన రామ అని ప్రాణం విడిచాడు. ఇక్కడ ఈయన కూడా రామభక్తుడు. శ్రీరామ్ అన్న నామం ఉచ్చరిస్తూనే శరీరం విడిచిపెట్టాడు. అంటే వీళ్ళందరూ సాయినాథుణ్ణి కొలుస్తున్నా కూడా, ఆరాధిస్తున్నా కూడా, గురువుగా స్వీకరించినప్పటికీ కూడా వీళ్ళు తమ ఇష్టదైవం అయినటువంటి శ్రీరాముణ్ణి వీళ్ళు ఎప్పుడు విడిచిపెట్టలే. అలా విడిచిపెట్టమని సాయినాథుడు కూడా వాళ్ళని నిర్బంధించలే. ఎందుకు? రాముడే సాయి, సాయియే రాముడు. ఆయన సాయిరాముడు అయినప్పుడు ఆయన ఎందుకు అట్లా చేస్తాడు? కాబట్టి ఆయన శరీరం విడిచిపెట్టేటప్పుడు శ్రీరామ్ అన్న నామం ఉచ్చరిస్తూ శరీరం విడిచిపెట్టాడు. బాబా భౌతికంగా ఉన్నప్పుడు వారికి 4 రోజులు సేవ చేసే భాగ్యం ఈయనకు కూడా కలిగిందిట, సోమనాథ్ కూడా. ఇతనికి ఆయన ఆ సేవ చేసినప్పుడు మారుతి రూపంలో దర్శనం ఇచ్చాడట. ఇది బాబా చరిత్రలో వస్తుంది. అదిగో మారుతి అంటాడు. సామాన్యంగా నా ఆలోచనలు, అంటే ఈ సోమనాథ్ చెప్తున్నాడు, సామాన్యంగా నా ఆలోచనలు ప్రాపంచికంగానే ఉండేవి. కానీ బాబా సన్నిధిలో ఉన్నప్పుడు నా సహజమైన ఆలోచనలు నిలిచిపోయి కొత్త భావాలు వచ్చేవి.
నేను బాగా గమనించాను, బాబాకు ఒక పాదములో మత్స్యరేఖ, మరొక పాదంలో స్పష్టమైన ధనుష్యరేఖ ఉండేవి. అవి మహాత్ములకు మాత్రమే ఉంటాయి. శ్రీపాదులకు ఉన్నాయని మనం శ్రీ గురు చేతులు చదువుకుంటాం. చూసారా? అంటే ఆయనకి ఎప్పుడు కూడా ఈ లౌకికమైనటువంటి ఆలోచనలే. కానీ ఆయన దగ్గర పోయి కూర్చుంటే ఏమి ఆ వైబ్రేషన్స్, ఆ చైతన్య తరంగాలు, ఆయన యొక్క తపస్సు, అదంతా ఆ ప్రాంతం అంతా కూడా అది ప్రభావితమై ఉంటుంది. కాబోలు ఈయనకి మనసులో కొత్త కొత్త భావాలు స్ఫురించేవిట. అంటే ఏమిటి, ప్రాపంచిక భావాలు పోయి ఈయన ఆధ్యాత్మిక భావాలు కలుగుతుండేవి. అవును.
7:40.
7:40.
ఇక్కడితో శ్రీ సాయి సన్నిధి గ్రంథంలోని కొందరు సేవకులు అధ్యాయం పరిసమాప్తి అయింది. తరువాత దాసగణు గురించి మనం మాస్టర్ గారు మనకు అందించిన ఈ ఇందులో వివరాల మేరకి మనం ఆయన జీవితం ఏందో, ఆయన జీవిత విశేషాలు ఏందో, ఆయనకి సాయినాథుడికి ఉండే అనుబంధం ఏంటో, ఆయన ఎట్లాగా ఆయన్ని అది ఏమంటారు, పిచ్చుక కాలికి దారం కట్టి తన వద్దకు తన వాడిని లాక్కుంటానని ఆయన ఏదైతే మాట ఇచ్చాడో ఆ విధంగా ఇతను అయిష్టంగా ఉన్న దూర దూరంగా జరిగిపోతున్నా కూడా మళ్ళీ ఆ పిచ్చుకని తన వైపుగా ఆయన లాక్కున్నటువంటి విశేషాలని ఆయన ఎంతో గొప్పగా బాబా గురించి ఆయన హరికథల ద్వారా ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా బాబా అంటే నిజంగా సద్గురువు, సాక్షాత్తు పరబ్రహ్మం అనేటువంటి భావన ఆయనకి కలగకపోవడం అనేటువంటి విషయాన్ని సాయినాథుడు పవిత్రమైన గంగని ఆయన పాదాల నుంచి పొంగించినప్పుడు ఆయన నోట్లో పోసుకోకుండా కేవలం నెత్తి మీద మాత్రమే చల్లుకున్న విశేషాలని ఈ దాసగణు జీవితంలో జరిగిన అనేక విశేషాలు మనం ప్రస్తావన చేసుకుని వాటి వెనుక ఉన్నటువంటి అంతరార్థాన్ని కూడా పరిశీలించుకుంటూ అవి మనకు ఎటువంటి మేలు చేస్తాయి, మనం ఏం నేర్చుకోవాల్సి ఉంది అనేటువంటి విషయాన్ని పరిశీలించుకుంటూ ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం.
కాలికి దారం కట్టి దాకా.
ఇప్పుడు భజన చేసుకుని కాసేపు హారతిలో పాల్గొందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. గురుర్బ్రహ్మ.